మీ తల్లిదండ్రులకు వందనాలు, పరిమళాంటికి వందనాలు, ఇక్కడ ఉన్న వారందరికీ వందనాలు. అయితే మా అమ్మకి వెనకాల వాసింది అన్నారు వెనుపూస దగ్గర, అది తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటానన్నాను ఆన్లైన్ ప్రేయర్కి రావడానికి, అదొకటి. నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల ప్రార్థన, అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నామని మనసులో ఎలాంటి ఈర్ష్య ద్వేషాలు లేకుండా మంచిగా అందరి మనసులో మంచిగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తే సాక్ష్యం చెప్పుకుందాం అనుకున్నాను. ఆంటీ కూడా ఇరవై నాలుగు గంటలు ఉండాలి ఉంటున్నారంటే కొంచెం ఏదోలా అనిపించింది, అంటే ఆంటీ అలా ఉండిపోతారు ఎలాగా అని చాలా బాధపడ్డాం. దేవుడా నువ్వే శక్తినిచ్చి నువ్వే చూసుకో, మాకైతే చాలా బాధగా ఉంది అని అనుకున్నాను. ఇదంతా బాగా జరిగితే ఇరవై నాలుగు గంటలు ప్రా- సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమె.
ఇరవై నాలుగు గంటల ప్రార్థనలో నేను మా ఆయన గారు ఉండగలిగితే సాక్ష్యం చెప్దాం అనుకున్నాను.
ఎందుకంటే ఏ ఏప్రిల్ గారు భయపెట్టి మేము
స్తోత్రం దేవ.
ఎప్పటి నుంచోను ఇరవై నాలుగు గంటల ప్రార్థన నాకాడి నుంచి నాకు ఈ పంత లాగేస్తుంది. అయ్య బాబు పాపం మేమంటే ఏదో రకంగా ఉంటాము, తను ఎలాగుంటుందా అని. ఇంకా నిద్దట్లో కూడా మేలుకొస్తే టెన్షన్. దేవుడు అలా ఉంచాడు, అసలు కూర్చో కూర్చోకుండా పడుకోకుండా అలా నిలబెట్టాడు. మళ్ళీ ఇప్పుడు రెండో ఆల్ నైట్లో కూడా రానులే ప్రార్థన చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. నిన్నే నిన్న ఆలోచించేసాం, దేవుడు మళ్ళీ ఇవాళ శుభ్రంగా ఉంచింది అనుకున్నాను.
చిన్న సాక్ష్యం.
సార్.
చిన్న సాక్ష్యం దేవుడి.